Gudur పట్టణంలోని శ్రీ భువనేశ్వరి దేవి సమేత శ్రీ మూలస్థానేశ్వర స్వామి ఆలయం నూతన పాలకవర్గం ప్రమాణం స్వీకారం కార్యక్రమంలో గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన ఆలయ కమిటీ సభ్యులు ఆలయ అభివృద్ధికి కృషి చేయాలన్నారు. ఆలయ కమిటీ నూతన చైర్మన్ అరికట్ల బాలకృష్ణమ్మ నాయుడు, ఆలయ పాలకవర్గ సభ్యులుగా అరుణ్ కుమార్, దిలీప్ కుమార్, గురునాథం, భాగ్యలక్ష్మి, మమత, విజయ, జయలక్ష్మి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు శీలం కిరణ్ కుమార్, మట్టం శ్రావణి, బీజేపీ నాయకులు పాపారెడ్డి, పురుషోత్తం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఆ భగవంతుడు శివస్వామి పైన ప్రజల్లో ఉన్నటువంటి నమ్మకానికి నిదర్శనం ఈ పెద్ద శివాలయం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా పెద్దలు చెప్పినట్టు ఈ మధ్య కొద్దిగా జనాభా రావడం తగ్గిందన్న. ఇప్పుడు కొత్తగా మీరు ఇక్కడ చైర్మన్ అయ్యారు. అలాగే ముఖ్యంగా మా మహిళలందరూ కూడా మెంబర్స్ ఎక్కువ మంది ఉన్నారమ్మా. మీరందరూ కూడా జాగ్రత్తగా చేసి వచ్చిన వాళ్ళందరూ కూడా దర్శనాలు దగ్గరుండి చేయించి మళ్ళీ పూర్వవైభవాన్ని తీసుకొస్తారని చెప్పి కూడా మీ అందరికి కూడా రిక్వెస్ట్ అయితే తెలియజేస్తాను తల్లి. ఇది పూర్వవైభవం వస్తేనే ఈ దేవాలయానికి ఒక కమిటీ వేసేటువంటి తృప్తి కూడా మాకు ఉంటుంది తల్లి. అట్లా లేకపోతే కూడా ఇబ్బందికరమైన పరిణామం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నానమ్మా. అట్లాగే ఇప్పుడే పెద్దలందరూ కూడా చెప్పారు, సంతోషం. నేను ఊరికే ఈ కమిటీ చైర్మన్ని, దేవాలయ చైర్మన్ని, కమిటీ మెంబర్ని ఊరికే నేనేం వీలా. ఇక్కడ వేదిక ముందున్న వాళ్ళందరూ కూడా నా గెలుపులో అందరూ కృషి ఉంది. నేను ఒక్కడినే గెలవలా, అందరి సహాయ సహకారాలతోనే గెలిచా. ముఖ్యంగా బీజేపీ, జనసేన టౌన్లో అయితే వాళ్ళే తిరిగారు మా మిసెస్తో. నేను తిరగలా టౌన్లో ఎక్కడ కూడా. వాళ్ళే మా బాలకృష్ణ వాళ్ళు, అలాగే మా జనసేన లీడర్సు వీళ్ళే తిరిగారు. మీ అందరి దయ వల్ల నేను ఈరోజు మైక్ పట్టుకోగలిగా. కాబట్టి అయితే ఒక తృప్తి ఏంటంటే కష్టపడిన కార్యకర్తకే ఇచ్చాం పదవులు. ఏ దేవాలయమైనా అదే, కష్టపడిన వాళ్ళకి ఇలా. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మహిళలైనా వాళ్ళ భర్త గారు, వాళ్ళ బిడ్డ, వాళ్ళ తమ్ముడు, అన్నలో తెలుగుదేశం పార్టీకి చేసిన వాళ్ళు, బీజేపీకి చేసిన వాళ్ళు, జనసేనకి చేసిన వాళ్ళు. కాబట్టి ఈరోజు ఇక్కడ మీ అందరూ కూడా కమిటీ సభ్యులుగా ఇచ్చామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నానమ్మా. ఎందువల్లంటే నూతన వరవడి తీసుకురావాలా. పెద్దలు చెప్పినట్టు గెలిచిన తర్వాత డబ్బున్న వాళ్ళందరినీ ఎవరుంటే వాళ్ళు తెలియని వాళ్ళు వచ్చి కమిటీలో వేస్తే దానివల్ల ఉపయోగం ఉండదు. పేదవాళ్ళకు కూడా కమిటీలో స్థానం కల్పించాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీగా, బీజేపీగా, జనసేనగా మా అందరి నాయకుల పని ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ముందుగా మా పెద్దలు మా కిరణానికి, మా భాస్కర్ రెడ్డి గారికి, మా పులిం సింహానికి, మా చెంచురామయ్యకి, మా రహీంకి, మా శివాకి, మా ఇజ్రాయెల్కి, అలాగే మా శ్రావణికి, మా మస్తాన్ నాయుడు గారికి చెప్పాం, అన్న ఈ దేవాలయాలు మనం బీజేపీకి ఇద్దాం, ఇదో ఈ దేవాలయం జనసేనకి ఇస్తామంటే అందరూ మాట్లాడే ఏకగ్రీవంగా ఎక్కడ కూడా ఎవరు కూడా పోటీకి రాలా. బంగారంగా ఇవ్వండి, ఇబ్బంది లేదు, వాళ్ళందరూ కూడా మన గెలుపులో కష్టపడ్డారని చెప్పినందుకు మా నాయకులందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎక్కడ ఏ ఊర్లో అయినా కానీ.